SLBC Srisailam left bank canal తెలంగాణలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులో ఇది ఒకటి. ఈ ప్రాజెక్టు పూర్తి కోసం అయితే ఉమ్మడి Nalgonda ప్రజలు గత 20 సంవత్సరాలుగా అయితే ఎదురు చూస్తున్నారు. ఈ ప్రాజెక్టులో భాగంగా 43.93 కిలోమీటర్ల పాటు అయితే సొరంగ మార్గాన్ని నిర్మించాలి. ఈ సొరంగ మార్గం ద్వారానే Srisailam నుంచి నీటిని తరలించాలి. అయితే తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావడంతో అయితే SLBC పనులు అయితే నత్తనడకన సాగాయి. తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో అయితే ఈ ప్రాజెక్టుపై దృష్టి పెట్టింది. ఈ ప్రాజెక్టులో భాగంగా టన్నెల్ని ఎందుకు నిర్మించాలి, ప్రత్యామ్నాయ మార్గం లేదని కూడా చాలామంది చెప్తున్నారు. అయితే ఈ ప్రాజెక్టు కోసం నిర్మించాలంటే, నీటిని తరలించాలంటే ఇక్కడ ఒకే ఒక మార్గం ఉంది, అదే సొరంగ మార్గం. ఉమ్మడి Nalgonda జిల్లాకు సాగునీరు అందించాలన్న లక్ష్యంతో ఈ ప్రాజెక్టుకు YS Rajashekar Reddy అంకురార్పణ చేశారు. Srisailam బ్యాక్ వాటర్తో 3 లక్షల ఎకరాలకు సాగునీటిని అందించే లక్ష్యంతో 1925 కోట్ల అంచనాతో 2007లో పనులు మొదలయ్యాయి. 4 ఏళ్లలో ఈ ప్రాజెక్టు పనులు పూర్తి కావాలి, కానీ ఇప్పటి వరకు పూర్తి కాలేదు. Srisailam బ్యాక్ వాటర్ నుంచి సొరంగ మార్గం ద్వారా నీటిని తీసుకొని Nalgonda జిల్లా పరిధిలోని చందంపేట మండలం తెల్దేవారిపల్లి వద్ద అయితే బయటకు పోస్తారు. దీనికోసం మొత్తంగా 43.93 కిలోమీటర్ల సొరంగం తవ్వాలి. ఇప్పటి వరకు అయితే 30 కిలోమీటర్ల వరకు సొరంగం తవ్వినట్లు తెలుస్తుంది. 2026 జూన్లోగా ఈ ప్రాజెక్టును పూర్తి చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ క్రమంలోనే టన్నెల్లో ప్రమాదం జరిగింది. టన్నెల్లో చిక్కుకున్న వారిని రక్షించడానికి పనులు కొనసాగుతున్నాయి. సొరంగంలో 14వ కిలోమీటర్ వద్ద ప్రమాదం జరిగింది. రెస్క్యూ టీం 13.8 కిలోమీటర్ల వరకు వెళ్ళినట్లు తెలుస్తుంది. అయితే 200 మీటర్ల దూరం వరకు బురద కూరుకుపోయింది. దీంతో రెస్క్యూ ఆపరేషన్కు ఆటంకం ఏర్పడింది. ఘటనా స్థలంలో 200 మీటర్ల పొడవుతో 15 ఫీట్ల ఎత్తు వరకు సీల్డ్ ఉంది. అడ్డుగా టన్నెల్ బోరింగ్ మిషన్ కూడా ఉంది. దీంతో పైనుంచి డ్రిల్ వేయాలని చెప్పేసి రెస్క్యూ టీము భావిస్తుంది. డ్రిల్ వేస్తే టన్నెల్ మరింత కూలిపోయే ప్రమాదం కూడా ఉన్నట్లు తెలుస్తుంది. సొరంగంలో చిక్కుకున్న వారిని సురక్షితంగా తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. సాధారణంగా రైల్వే ట్రాక్ నిర్మిస్తున్నప్పుడు, ఏదైనా సాగునీటి ప్రాజెక్ట్ నిర్మిస్తున్నప్పుడు అడ్డుగా కొండలు వస్తుంటాయి. అయితే కొన్ని ప్రాంతాల్లో కొండలను తొలుచుకుంటూ టన్నెల్ నిర్మిస్తారు. ఎస్ఎల్బీసీలో కూడా ఇలాగే టన్నెల్ నిర్మిస్తున్నారు. సొరంగం తవ్విన తర్వాత అది కూలకుండా పైనుంచి కాంక్రీట్ రింగ్స్ వేస్తుంటారు. అయితే ఒక్కోసారి కాంక్రీట్ వాల్ కూడా కూలిపోతుంది. ఇప్పుడు SLBC సొరంగంలో ఇదే జరిగింది.